ఈ ప్రపంచంలో చాలా పెద్ద దేశం అంటే జనాభా పక్కన పెడితే విస్తీర్ణం పెద్ద దేశం రష్యా, చిన్న దేశం ఉక్రెయిన్. కానీ భారతదేశానికి రష్యాకు మంచి సంబంధాలు ఉన్నాయి. మీరు బ్రహ్మోస్ మిసైల్ చూసుకుంటే మన జెండా వాళ్ళ జెండా ఉంటుంది. సో మ్యాటర్కి వస్తే వార్ ఫీల్డ్ మీద మళ్ళీ ఓ భారీ దాడి. మళ్ళీ ఉక్రెయిన్ టెక్నాలజీకి ప్రపంచం ఆశ్చర్యపోతుంది. మొన్నటిదాకా డ్రోన్స్తో దాడులు చేసిన ఉక్రెయిన్ ఇప్పుడు నీళ్ల లోపల నుంచే పేలుళ్లకు తెరతీసింది. తాజా సమాచారం ప్రకారం రష్యాలోని ఒక కీలకమైన బ్రిడ్జ్ను అండర్ వాటర్ బాంబ్స్తో పేల్చేసినట్టు తెలుస్తుంది. రష్యా ఆక్రమిత క్రిమియా ప్రాంతానికి వెళ్లే ప్రధాన బ్రిడ్జ్ టార్గెట్ అయింది. ఈ బ్రిడ్జ్ ద్వారా మిలిటరీ సరఫరాలు, ఆయుధ రవాణా జరిగేది. ఈ బ్రిడ్జ్ పేలిపోవడం వలన రష్యాకు పెద్ద ఎదురుదెబ్బ తగిలిందని చెప్పాలి. బాంబ్ నీళ్ళతో బాంబ్స్ నీళ్ళలో ఉండగా ఎలా పనిచేశాయి? ఇవి సాధారణ బాంబులు కాదు, స్పెషల్ మ్యారిన్స్ డ్రోన్లు, వాటిలో అమర్చిన టైమ్ ఎక్స్పోజ్లు ఇవి ఇప్పుడు యుద్ధాన్ని నిర్వహిస్తున్నాయన్నమాట. ఈ దాడి సరిగ్గా రాత్రి జరిగినట్టు సమాచారం. రష్యన్ మిలిటరీకి ఇది పూర్తిగా అంచనా వెలుపల జరిగింది. రష్యా స్పందన ఎలా ఉంది? ప్రాథమిక దర్యాప్తు ప్రకారం ఈ దాడికి ఉక్రెయిన్ నేవీకి చెందిన సబ్సీ డ్రోన్లు ఉపయోగించబడ్డాయని చెప్తున్నారు. అయితే దీనిపై అధికారికంగా ఉక్రెయిన్ ఎలాంటి ప్రకటన ఇవ్వలేదు. కానీ రష్యా మాత్రం ఇది ఉక్రెయిన్ కుట్రేనని విమర్శిస్తుంది. ఇదంతా ఎందుకు? క్రిమియాపై రష్యా అధికారం ఉండడం ఉక్రెయిన్కు ఒప్పదని ఎప్పటి నుంచో చెప్పుకుంటుంది. ఇప్పుడు ఆ ప్రాంతానికి వెళ్లే రూట్ను తుడిచిపెట్టడమే లక్ష్యంగా ఈ దాడి చేశారని భావిస్తున్నారు. వార్ గేమ్ కొత్త ఎత్తుకు. ఈ దాడితో యుద్ధం ఒక కొత్త దశలోకి అడుగుపెట్టింది. ఎక్కడికి నుంచైనా దాడి చేయగల శక్తిని ఉక్రెయిన్ నిరూపించుకుంది. ఇక రష్యా ఎలా కౌంటర్ చేస్తుందనే ప్రశ్న ఇప్పుడు ప్రధానంగా చర్చ జరిగింది. సో ఉక్రెయిన్కి వేరే దేశాలు సహాయం చేస్తున్నాయి. ఇండియా మరి ఎలాంటి సహాయం చేస్తుందో చూడాలి. సో ఈ యుద్ధం బంద్ అయితే ప్రపంచం బాగుంటుంది. వీటి వల్లనే ఆయిల్, పెట్రోల్ పెరిగింది. ఒక్కసారి రష్యా బ్లాస్ట్ అయితే అక్కడ ఉన్న ఆయిల్ ఫామ్ లీటర్ పెట్రోల్ రెండు వందలు మూడు వందలు అవుతుంది, ఆ రేంజ్లో ఉంటుంది. సో రెండు దేశాలు సద్దుమణిగి మంచి నిర్ణయం రావాలి. జై హింద్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో.